ఇప్పుడు మీరు చూస్తున్న అపార్ట్మెంట్ లో ఈస్ట్ ఫేసింగ్ తో ఉన్న టూ బిహెచ్కే ఫ్లాట్ సేల్ కి వచ్చింది. అపార్ట్మెంట్ ఈస్ట్ ఫేసింగ్ ముందు ఫార్టీ ఫీట్ బీటీ రోడ్స్ తో ఉంటుంది. ఈ అపార్ట్మెంట్ ఫ్రంట్ ఎలివేషన్ చూసుకుంటే చాలా ఓల్డ్ అపార్ట్మెంట్ అయినా చాలా బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారు. ఈ టూ బిహెచ్కే అపార్ట్మెంట్ రెండు వేల ఆరులో మంచి క్వాలిటీ మెటీరియల్స్ తో చుట్టూ సెట్ బ్యాక్స్ వదిలి కన్స్ట్రక్షన్ చేశారు. మీరు గ్రౌండ్ ఫ్లోర్ లో చూసుకుంటే అన్నిటికీ car parking, bike parking, lift, generator, C C cameras available గా ఉంటుంది. అపార్ట్మెంట్ లో టోటల్ ఫ్లాట్స్ వచ్చేసి ఫ్లోర్ ఐదు ఫ్లోర్లు ఉంటాయి. ఫ్లోర్ కి ఐదు వస్తాయి. టోటల్ గా ట్వంటీ ఫైవ్ ఫ్లాట్స్ వస్తాయి. ఇందులో మనకి ఫిఫ్త్ ఫ్లోర్ లో ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ సేల్ కు వచ్చింది. ఈ టూ బిహెచ్కే ఫ్లాట్ లోపల చూసుకుంటే టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి పన్నెండు వందల టోటల్ ఎస్ఎఫ్టీ వస్తుంది. అండర్వే షేరింగ్ వచ్చేసి నలభై గజాలు అండర్వే షేరింగ్ వస్తుంది. ఇందులో మీకు దేనికి దానికి అటాచ్డ్ బాత్రూమ్స్ వస్తాయి. ఇందులో మీకు మంచి క్వాలిటీ వుడ్ కబోర్డ్స్ కూడా ఉన్నాయి. ఈ టూ బిహెచ్కే అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కి ఏ బ్యాంక్ అయినా సరే లోన్ ఇస్తారు. ఇందులో మీరు రెంట్ కూడా దాదాపుగా థర్టీ థౌసండ్ రెంట్ కూడా వస్తుంది. ఈ ఫ్లాట్ ఎగ్జాక్ట్లీ లొకేషన్ వచ్చేసి Vijayawada సిటీ కార్పొరేషన్ లో Bharathinagar లో వస్తుంది. లొకేషన్ హైలైట్ చూసుకుంటే టూ కిలోమీటర్స్ లో బెంజ్ సర్కిల్, సెవెన్ కిలోమీటర్స్ లో Vijayawada bus stand railway station, twelve kilometres లో గన్నవరం ఎయిర్పోర్ట్ వస్తాయి. ప్రైస్ ఇంకా మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కి కాల్ చేయండి. Thank you అండి, బాయ్.